Preview. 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 Preview.
ఓం భామాయై నమః. ఓం గోవిందాయై నమః. ఓం సౌమ్యాయై నమః. ఓం సురాసురనమస్కృతాయై నమః. ఓం నారాయణాయ నమః. ఓం నమః. ఓం రక్త జనయధాతనః శ్రీ పుస్తక స్వరూప శ్రీ ఆవాహిత శ్రీ సరస్వతీ దేవతాయై నమః. శ్రీ మహాలక్ష్మీ మహాసరస్వతి మహాగౌరీ స్వరూపిక శ్రీ మహాసరస్వతీ దేవతాయై నమః. ఇది ఫలోదకేన స్నానానంతరం మంచినీళ్ళు చల్లనమ్మ. ఆ భోహిష్టామ యోభవస్థాన భోగ్యతధాతన మహేరణ ఏచక్షసే యోగశపద భోర్సస్య భాజే దేనః ఉషతీరివ మాతరః తస్వారంగమామ ద్వారాంతరాదరుషాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం శ్రీగంధాం ధారయామి. చిటికెడు పసుపు కుంకుమ చల్లండి. అధాక్షతైః పూజయామి. మా పుస్తకం అక్కడ పెట్టుకున్నారు కదా. పుస్తకభృతే నమః. అయై నమః. ఓం రమాయై నమః. నమః. ఓం విమలాయై నమః. అయై నమః. ఓం వైష్ణవ్యై నమః. నమః. ఓం చంద్రమా విభూషితాయై నమః. మా కింది నుంచి సౌండ్ రావట్లేదు. మిత్రై నమః. ఓం దివ్యాలంకార భూషితాయై నమః. ఓం వాగ్దేవ్యై నమః. ఓం వసుదాయై నమః. ఆవాహయామి ఆసనం సమర్పయామి. నవరత్న హేమ ఖచిత సింహాసనార్థే స్వరూప పుస్తక దేవతాభ్యో నమః.
విశ్వనాథాయ మంగళం. కర్పూరానందమంగళ నీరాజన దీపం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. దివ్యరక్షాం ధారయామి. దివ్యరక్షాం దేవతయే హర హర మహాదేవ హర. జై బోలో దుర్గా భవానీ మాతా కీ జై, బోలో మహాసరస్వతి మాతా కీ జై, బోలో మహాలలిత అమ్మవారికి.
మా తల్లి గౌరీదేవి, మా తల్లి గౌరీదేవి, భక్తులందరూ కూడి భజన చేసేద.
వస్తున్నా, ఒక నిమిషం. అయితే అలాగే.
వదిలే.
అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం.
అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చే
దుర్గా. ఈరోజు అమ్మవారు సరస్వతీ దేవిగా మనకు దర్శనమివ్వడం జరిగింది. ఈరోజు ఎనిమిదవ రోజు అండి అమ్మవారు. మరి సరస్వతీ దేవి అంటే చదువుల తల్లి అండి. మన పిల్లలు మనము ఎంత ఊహించుకుంటామో అంత ఉన్నత స్థాయిలకు ఎదగాలని మరి అమ్మవారి కృపకు పాత్రులై పిల్లలందరూ భారీ ఎత్తున ఆ సరస్వతి పూజలో పాల్గొ పాల్పంచుకోవడం జరిగింది. ఇక్కడ అక్షరాభ్యాసాలు కూడా చేయడం జరుగుతున్నాయి. మరి ఆ ఇక్కడ కోరిన కోరికలు అమ్మవారి నెరవేర్చడము, ఇక్కడ జాబులు కానీ, సంతానం లేని వారికి సంతానం కానీ, చదువుల తల్లి చదువును కటాక్షించడం కానీ, మరి ఇన్ని పూజలు మనం పదిహేను సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నామంటే భక్త మహాశయులందరూ కూడా ఆదర అభిమానాలతో మనం మనల్ని ముందుకు నడిపించడం, అమ్మవారి కృప పాత్ర కృప ఉండడము మనకి. మరి ఇంతమంది సంతోష్ నగర్ కాలనీ వాళ్ళు పెద్ద ఎత్తున ప్రతిరోజు ఉదయం పది గంటలకు కుంకుమార్చన, సాయంత్రం ఏడు గంటలకి పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇన్ని సంవత్సరాలలో కూడా మనము ఏ రోజు కూడా మహానివేదనలు జరగడము, భక్త మహాశయులందరూ ముందుకొచ్చి మేమున్నామని అందరూ కూడా ఆ ప్రసాద దాతలు కూడా ముందుకొచ్చి మేము రోజొకళ్ళు ఇక్కడ మహానివేదనకి ప్రసాదం అందించడం జరుగుతుంది. దంపతులు ముందుకొచ్చి మరి ఇంతమంది కూడా పదిహేను ఏళ్ళలో ఏ అవాంతరాలు లేకుండా పద్నాలుగు సంవత్సరాలు ముగించుకున్నాము. ఇది పదిహేనో సంవత్సరము. ఈ పదిహేను సంవత్సరాలలో అందరూ కూడా అమ్మవారి కృపకు పాత్రులై చల్లగా ఉండాలని కోరుకుంటూ జై దుర్గా, జై జై దుర్గా. ఈరోజు సాయంకాలం ఐదు గంటలకు సద్దుల బతుకమ్మ నిర్వహించడం జరుగుతుంది. రెండో తారీఖు విజయదశమి కల కలశ ఉద్వాసన జరుగుతుంది. పూజ పూజ అనంతరము సాయంకాలం సమీ పూజ కూడా నిర్వహించడం జరుగుతుంది. మూడో తారీఖు అన్న వితరణ కార్యక్రమం జరగడం నిర్వహించడం జరుగుతుంది. నాలుగో తారీఖు శోభాయాత్ర సాయంత్రం ఐదు గంటలకి, నాలుగో తారీఖు సాయంత్రం ఐదు గంటలకి శోభాయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ అమ్మవారి కృపకు పాలు పంచుకొని అమ్మవారి దీవెనలు అందుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని, అలాగే వాళ్ళ కాలేజీ కూడా ఉన్నత స్థాయిలకు వెళ్ళాలని అమ్మవారిని సదా వేడుకుంటున్నాం. మరి ముందు ముందు ఇంకెక్కువ కూడా అమ్మవారి కృపకు పాత్రులై.
నేను ఫిఫ్త్ ఫ్లోర్ ఫిఫ్త్ ఫ్లోర్.
మాల ఇయ్యండి మాత, మాల బేషన్ తీసుకో.